యువ నాయకత్వం సరికొత్త ఉత్సాహంతో సంక్రాంతి సంబరాల్లో మేము సైతం అంటూ నూతన ఒరవడిని సృష్టించారు. తుని మున్సిపాలిటీలోని వీరవరపుపేటలో తెలుగుదేశం నాయకుడు బోడపాటి అప్పారావు అన్నీ తానే నిర్వహించిన సంక్రాంతి సంబరాలు సరికొత్త శోభను తీసుకొచ్చింది. సంక్రాంతి సందర్భంగా నిర్వహించిన పోటీల్లో విజేతలకు అతిథుల చేతుల మీదుగా బహుమతుల ప్రదానం అట్టహాసంగా జరిగింది.
తెలుగుదేశం యువ నాయకత్వం సరికొత్త ఆలోచనలతో సంక్రాంతి సంబరాలతో తమ ప్రాంతాలను మంత్రముగ్ధులను చేస్తుంది. ఈ ఏడాది వీరవరపుపేటలో తొలిసారిగా సంక్రాంతి శోభను తీసుకొచ్చారు టీడీపీ నేత బోడపాటి అప్పారావు. తెలుగుదేశం పార్టీలో చురుకైన పాత్ర పోషించిన బోడపాటి అప్పారావు వీరవరపుపేట ట్రెండ్ మార్చే యత్నంలో ఒక అడుగు ముందుకు వేశారు. పార్టీ అధికారంలోకి వచ్చి తొలి ఏడాది కావడంతో ఆటపాటలతో సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహించారు. మహిళలకు ముత్యాల ముగ్గులు పోటీలతో పాటు ఆటల పోటీలు నిర్వహించారు. బోడపాటి అప్పారావు పిలుపు అందుకున్న మహిళలు ఉత్సాహభరితమైన వాతావరణంలో పోటీల్లో పాల్గొన్నారు. యువతలు వేసిన రంగురంగుల రంగవల్లులు చూడముచ్చట గొలిపాయి. ముగ్గులు పోటీలకు న్యాయ నిర్ణేతగా Indudevi, Y channel CEO Pasagadugula Rambabu వ్యవహరించారు. అనంతరం జరిగిన బహుమతుల ప్రధానోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, మాజీ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మల్లా గణేష్, కుక్కడపు బాలాజీ, అల్లు రాజు, దంతులూరి బాబు, బ్రహ్మాజీ, కూరపాటి రఘు, సిద్ధాంతపు సత్యబాబు, గోరంట్ల రమేష్, బోడపాటి శేఖర్, దిబ్బా గోవిందు, జనసేన శివ, ఆరుగుల కృష్ణ, బోడపాటి కిరణ్, గణేష్, కాకాడ జ్యోతి కుమార్, పెదపూడి శివ తదితరులు పాల్గొన్నారు.
ఏర్పాటు చేసుకున్నటువంటి సంక్రాంతి సంబరాల సభా కార్యక్రమంలో నాతో పాటు పాల్గొనే వేదిక మీద ఉన్నటువంటి మిత్రులు, మాజీ పురపాలక సంఘ అధ్యక్షులు ఇనుగంటి సత్యనారాయణ గారు, మిత్రులు బోడపాటి అప్పారావు గారు, బోడపాటి రఘు గారు, మల్ల గణేష్ గారు, కుక్కడు బాలాజీ గారు, వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలు, గర్ల్స్ కాలేజీ కమిటీ అధ్యక్షులు బాబు గారు, ఇక్కడ చేసినటువంటి సోదరి సోదరులకు హృదయపూర్వక నమస్కారాలు. ఇది చాలా మంచి కార్యక్రమం. ఈ రోజున సంక్రాంతి అనేది మరి చాలామంది ఏ దూరంలో ఉన్నా ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ఆ పండగకి ఆ ఇంటికి రావడం, ఆ 10 మంది ఆనందోత్సవాలతో కలుపుకునే కార్యక్రమం సంక్రాంతి సంబరాల కార్యక్రమం. తరచుగా ఎక్కువగా మా ఇళ్లలో జరుగుతుంటాయి. మరి ఈ రోజున వీరవరపుపేటలో మరి సంక్రాంతి సంబరాలు పెట్టుకోవడం అనేది చాలా ఆనందదాయకమైన విషయం. మరి సంక్రాంతి సంబరాల్లో మీరు అందరూ పాల్గొనడం, దాంట్లో వివిధ కార్యక్రమాలు, ముగ్గుల పోటీలు కానివ్వండి, ఆటల పోటీలు కానివ్వండి, అయితే ఇతర ఇతర కార్యక్రమాలు పెట్టి చాలామందిని ఉత్తేజపరిచి వారికి బహుమతులు ఇచ్చేటువంటి కార్యక్రమాలు పెట్టడం అనేది చాలా ఆనందదాయకమైన విషయం. నా ముందు మాట్లాడినటువంటి పెద్దలు చాలా విషయాలు మాట్లాడారు. భవిష్యత్తులో ఈ వీరవరపుపేటను చాలా అభివృద్ధి చేయాలా, ఇక్కడ ఉన్నటువంటి అవసరాలు తీర్చాలా, అన్నిటి కూడా చేసినట్టయితే మా మ్యాటర్ అంతా కూడా బాగా అభివృద్ధి చెందుతుందని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మరి మన గౌరవ శాసనసభ్యులు వారు శ్రీమతి యనమల దివ్య గారు కానివ్వండి, రామకృష్ణ గారు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలోని పెద్దలందరూ కూడా అన్ని ప్రాంతాలని అభివృద్ధి చేయాలా, అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద వర్గాలకు ఉన్నటువంటి పేద ప్రజలకి సంక్షేమ కార్యక్రమాలు అందించాలనే కార్యక్రమాలు మరి ప్రభుత్వం ముందుకెళ్తుంది. భవిష్యత్తులో కూడా అన్ని రకాలుగా అన్ని కార్యక్రమాలు నెరవేరుతాయి. మీ అందరి యొక్క అభివృద్ధి ఈ ప్రభుత్వం కోరుకునే ప్రభుత్వం. అటువంటి ప్రభుత్వానికి మీరు ఎల్లకాల చేదోడు వాదోడుగా ఉంటూ మన గౌరవ శాసనసభ్యుల వారికి కానివ్వండి, మన రామకృష్ణ గారు కానివ్వండి, ఇతర నాయకులందరికీ కూడా సహకరిస్తూ మీ యొక్క అభివృద్ధి మీరు చేసుకోవాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకున్నాను.
సంబరాలలో భాగంగా ముగ్గుల పోటీ నిర్వహించిన సందర్భంగా ఈరోజు మనకి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన మాజీ శాసనసభ్యులు శ్రీ రాజా అశోక్ బాబు గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్నటువంటి కుక్కడు బాలాజీ గారికి, మల్ల గణేష్ గారికి, కుక్కడు కూరపాటి రఘు గారికి, బోడపాటి అప్పారావు గారికి, అదేవిధంగా సిద్ధాంత సత్యబాబు గారికి, మన college Raja girls college chairman Shri Babu గారికి, దెబ్బ గోవింద్ గారికి, అదేవిధంగా జడ్జిగా చేసినటువంటి మేడం గారికి, Y channel ఎండి గారు పసకడుగుల రాంబాబు గారికి, అదేవిధంగా ఇంకా వేదిక పైన ఉన్నటువంటి కోరంటి రమేష్ గారికి, వల్లి గారికి, ఇంకా అందరం ఇంకా పేరు పేరున యువత ప్రెసిడెంట్ తోలెం ప్రసాద్ గారికి, ఇక్కడ ఇచ్చేసిన ఏ కార్యక్రమం చేసినా వీరవరపేటలోనే ముందుగా మొదలవుతుంది. అదేవిధంగా మన తునిపట్నంలో మొట్టమొదటిగా సంక్రాంతి సంబరాలు మన వీరవరపేటలో ప్రారంభించుకోవడం జరిగింది. ఇందులో ఉదయం నుంచి స్త్రీలందరూ కష్టపడి ముగ్గులేయడం, జడ్జిగా వచ్చిన మేడం గారు అందరినీ జడ్జిమెంట్ చేయడం, మీకు బహుమతి ప్రదానోత్సవం ఇక్కడ ఇవ్వడం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిందని మీ అందరికీ తెలిసిన విషయమే. మరీ ముఖ్యంగా అలా రఘు మన ఎర్రపేట వాళ్ళు ఎవరికి హాని చేయని మనుషులు అంటున్నారు. హాని చేయడం కాదు, ప్రతి మనిషి కష్టపడి బతికే వాళ్ళు మన ఎర్రపేటలో ఎక్కువ ఉన్నారు. ఎక్కువ ఆకతాయిగా తిరిగే కాకుండా చదువుకునే కుర్రాళ్ళు కూడా ఎక్కువ, స్టూడెంట్స్ ఎక్కువ. అదేవిధంగా ఇక్కడ డెవలప్మెంట్ విషయంలో అయితే మన తునిపట్నంలోనే ఎస్సీ వార్డులు అన్ని వార్డులో కూడా ఎర్రవరపేట ముందుంటుంది. అందులో గర్వంగా చెప్పొచ్చు మనం. ఎందుకంటే ఇక్కడ ఉన్న వీరవరపుపేటలో ఉన్న ప్రజలందరూ కూడా ఏదో పని చేసి తెల్లవారితే కష్టపడి పని చేసిన బతికే ఎక్కువ ఉన్నారు కాబట్టి ఈరోజు వీరవరపుపేట ఇంత డెవలప్ అయింది. అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ఈరోజు వచ్చే కంపెనీల వల్ల కూడా తుని నడిబొడ్డుకి వీరవరపుపేట వైజాగ్ జగదాంబ సెంటర్ అలాగో తుని వీరవరపుపేట కూడా అదే రీతిలో ముందు ముందుకు వెలుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మీకు రాబోయే రోజుల్లో బొడబడ అప్ప చెప్పినట్టు ఇంకా మన వార్డులో ఏ విధమైన అభివృద్ధి పనులు చేయాలో అటు మన ఎమ్మెల్యే దేవి గారి ఆశీస్సులతో ఆమె ఆధ్వర్యంలో, మన అశోక్ బాబు గారి ఆధ్వర్యంలో కూడా మీ వార్డుకి రావాల్సిన గ్రాంట్లు అయితేనేమి, అదేవిధంగా ఎస్సీ లోన్లు అయితేనే ఇవన్నీ కూడా మేము అందరి సహకారాలతో మీకు అందరికీ అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
నాయకురాలు ఎమ్మెల్యే గారి ఆలోచనలతో ఒక మంచి కార్యక్రమాలతో మనం ముందుకెళ్ళాలి, మన వీరవరపుపేటను అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో ఇంతవరకు తునిపట్నంలో టౌన్ వేజ్గా ఒక గ్రౌండ్లోనే సంక్రాంతి సంబరాలు చేసేవారు. మొట్టమొదటిసారిగా మన వీరవరపుపేటలో, అది కూడా మన వీరవరపుపేటలో ఎక్కువ క్రిస్టియన్స్ ఉంటారు, అయినప్పటికీ కూడా వీరవరపుపేటలో సంక్రాంతి సంబరాలు చేయాలనే ఆలోచనతో మన ఆర్పీలు ఇద్దరిని పిలిచి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఈ కార్యక్రమానికి ఎంతో సహకరించారు. నా తరపున అందరూ కూడా ఒకసారి క్లాప్స్ కొట్టండి వాళ్ళకి. అలాగే నా ఆహ్వానాన్ని మన్నించి ఒక కనీసం 1 ఇయర్ కూడా అవ్వలేదు కాబట్టి క్రమంగా ఒక పని ఒక పని చేసే విధంగా కూడా మా నాయకులు సహకారంతో చేయాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమం కండక్ట్ చేయబడింది. ఈ కార్యక్రమంలో మా నాయకులు మా అభివృద్ధి చేసే విధంగా కూడా కొన్ని మంచి విషయాలు మీరందరికీ కూడా చెప్తారని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ మా నాయకులకి అప్పచెప్పడం జరుగుతుంది ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమం మా సీనియర్ నాయకులు కోరపాటి రఘు గారు నడిపిస్తారు.